వైసీపీ నుంచి ఫిరాయింపుల పర్వం అయితే మొదలైంది. తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పుడు వైసీపీ ప్రజాప్రతినిధులకు గాలం వేయడం మొదలుపెట్టింది. గతంలో రాజ్యసభ ఎంపీలు, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీలపైన తెలుగుదేశం పార్టీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఎక్కువగా దృష్టి పెడుతున్నారు. రాజ్యసభలో కనీస బలం కూడా అక్కడ తెలుగుదేశం పార్టీకి లేకపోవడం, వైసీపీకి ఉన్న రాజ్యసభ బలం ఆధారంగానే కేంద్రంలో జగన్మోహన్ రెడ్డికి ఎన్డీఏ వద్ద మంచి ప్రాధాన్యత లభిస్తోంది అని భావిస్తున్న chandrababu నాయుడు రాజ్యసభ ఎంపీలపైన గురిపెట్టారు. వైసీపీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీలు ఎవరెవరు తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళబోతున్నారు అన్న దానిపైన ఆ పేర్లు కూడా ఈరోజు బయటకు వచ్చాయి. కొద్ది రోజుల క్రితమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుమానం వ్యక్తం చేసింది. రాజ్యసభ ఎంపీలకు chandrababu నాయుడు గాలం వేస్తూ ఉన్నారు, ఒక్కొక్కరికి నలభై కోట్ల రూపాయలు ఇచ్చేందుకు కూడా సిద్ధమయ్యారంటూ సాక్షి మీడియాలోనే గతంలోని కొద్ది రోజుల క్రితం ఒక కథనం కూడా వచ్చింది. ఇప్పుడు వాటిని నిజం చేసేలాగే వ్యవహారం ముందుకు వెళ్తోంది. దీనికంటే ముందు వైసీపీకి సంబంధించిన mlc పోతుల సుని సునీత కూడా pothula sunitha కూడా రాజ రాజీనామా చేశారు. వైసీపీతో పాటు ఆమె mlc పదవికి కూడా రాజీనామా లేఖ ఇచ్చారు. pothula sunitha గురించి చెప్పాలంటే ఈమె భర్త pothula suresh గతంలో అనంతపురం జిల్లాలో chandrababu నాయుడు తొలి తొమ్మిదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అనంతపురం జిల్లా వ్యాప్తంగా వందలాది మంది కాంగ్రెస్ కార్యకర్తల్ని చంపేశారు. ఆ హత్యలన్నీ ఆర్ఓసి ద్వారా జరిగాయి. గతంలో pothula suresh పీపుల్స్ వార్లో ఉండేవారు. కానీ ఈయన పరిటాల రవికి అనుకూలంగా ఉన్నారన్న ఉద్దేశంతో ఆయన్ను దూరం పెడితే ఆ తర్వాత ఆర్ఓసి అనే సంస్థను పెట్టి పరిటాల రవి, pothula suresh, చమన్ లాంటి వాళ్ళంతా అనంతపురం జిల్లాలో తమ రాజకీయ ప్రత్యర్థుల్ని వరుసగా హత్యలు చేస్తూ వెళ్ళారు అన్న అభియోగాలు ఉన్నాయి. అయితే chandrababu నాయుడు హయాంలో అప్పట్లో భారీ ఎత్తున హత్యలు జరిగినా కూడా ఎఫ్ఐఆర్లు కూడా ఉండేవి కాదు. పీపుల్స్ వారు చంపేశారు, ఆర్ఓసి వాళ్ళు చంపేశారంటూ ఇలాగే కథనాలు వచ్చేవి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకుల్ని కూడా అనంతపురం జిల్లాలో ఆ సమయంలో చాలామందిని హత్య చేశారు. రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత పరిటాల రవి ఎమ్మెల్యేగా గెలిచి అక్కడే ఉండగా pothula suresh, చమన్ లాంటి వాళ్ళు అజ్ఞాతంలోనికి వెళ్ళిపోయారు. రా రోసయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత pothula suresh మళ్ళీ బయటకు వచ్చారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో pothula sunitha దంపతులు చేరగా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ చీరాల నుంచి పోతుల సునీతకు అంటే pothula suresh సతీమణికి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆమె ఆమంచి కృష్ణమోహన్ చేతిలో ఓడిపోయారు. ఆ తర్వాత chandrababu నాయుడు వీళ్లకు ఆమెకు mlc పదవి ఇచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేశారు, చెప్పాలంటే ఫిరాయించేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆమె mlc పదవిని పొడిగించారు. ఆ సమయంలో chandrababu నాయుడు అభివృద్ధిని మొత్తం అమరావతిలో కేంద్రీకరిస్తున్నారు, వెనుకబడిన ప్రాంతాలకు అన్యాయం జరుగుతోంది, అన్ని ప్రాంతాలకు సమన్యాయం జరగాలంటే, మరీ ముఖ్యంగా వెనుక వెనుకబడిన ప్రాంతాలకు న్యాయం జరగాలంటే అది జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమవుతుంది, అందుకే తాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నామని కూడా అప్పట్లో pothula sunitha చెప్పారు. మరి ఈరోజు మాత్రం ఆమె రాజీనామా చేసేశారు. మరి ఎక్కడికి వెళ్తారు? తెలుగుదేశం పార్టీ వైపే మళ్ళీ వెళ్తారని చెప్తూ ఉన్నారు. మరి ఎక్కడికి వెళ్తారు అన్నది చూడాలి. ఇక రాజ్యసభ ఎంపీల విషయానికి వస్తే ఇద్దరు రాజ్యసభ ఎంపీలు ఆల్రెడీ ఇక రిజైన్ చేసే సిద్ధంగా ఉన్నారని ఈరోజు ఈనాడులోనే రాసేశారు.
mopidevi venkata ramana ఒకరు, రెండు beeda mastan rao, వీళ్ళిద్దరూ కూడా. mopidevi venkata ramana అయితే తొలి నుంచి కూడా వైఎస్ఆర్కి మద్దతుగానే ఉండేవారు. జగన్మోహన్ రెడ్డి ఆస్తుల కేసులో అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం మోపిదేవి వెంకటరమణని కూడా అరెస్ట్ చేసి చాలా కాలం పాటు జైల్లో పెట్టింది. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత ysrcp లో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకు ఎమ్మెల్యే టికెట్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వగా ఆయన ఎన్నికల్లో ఓడిపోయారు. అయినప్పటికీ mlc ఇచ్చి మంత్రి పదవి ఇచ్చారు ఆ తర్వాత. అయితే అనూహ్యంగా శాసన మండలి రద్దు చేయాలి అని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో నిర్ణయం తీసుకోవడం, ఆ సమయంలో మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ వీళ్ళిద్దరూ ఎమ్మెల్సీలుగా ఉంటూ మంత్రులుగా ఉండేవారు. మరి శాసన మండలి రద్దు అయితే వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి అన్న చర్చ నడుస్తూ ఉండగానే అప్పుడే రాజ్యసభ ఎన్నికలు రావడంతో mopidevi venkata ramana, పిల్లి సుభాష్ చంద్రబోస్ వీళ్ళిద్దరికీ మంత్రి పదవుల్ని రాజీనామా చేయించి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభకు పంపించేశారు. మొన్నటి ఎన్నికల్లో రేపల్లె నుంచి అసెంబ్లీ టికెట్ ఆశించారు mopidevi venkata ramana. అయితే జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోయారు ఆయనకు కానీ ఆయన కుమారుడికి కానీ. అప్పటి నుండి పార్టీ కార్యక్రమాలకు దూరంగా అసంతృప్తిగా ఉంటున్న mopidevi venkata ramana అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనికి వెళ్లేందుకైతే సిద్ధమవుతున్నారు. అదేవిధంగా beeda mastan rao, ఈయన కూడా తెలుగుదేశం పార్టీ వ్యక్తే. రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ నెల్లూరు నుంచి లోక్సభ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. రెండు వేల ఇరవై రెండులో వైసీపీలోనికి వచ్చి రాజ్యసభ ఎంపీ అయిపోయారు. ఆ సమయంలో వంద కోట్లు ఇచ్చి రాజ్యసభ టికెట్ తెచ్చుకున్నారంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఆరోపించారు. ఇప్పుడు ఆయన కూడా జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఇచ్చేశారు, ఇచ్చేలాగే ఉంది, ఈనాడులోనే రాశారు పేరు కూడా. ఆయన ఇద్దరు వీళ్ళిద్దరూ ఏకంగా రాజ్యసభ ఎంపీల పదవికి కూడా రాజీనామా చేస్తారని చెప్తున్నారు. ఇది ఒక కీలకమైనది. కేవలం వైసీపీకే కాకుండా రాజ్యసభ ఎంపీ పదవులకి కూడా రాజీనామా చేస్తారు వీళ్ళు అని చెప్తున్నారు. ఇలా ఎందుకు చేస్తూ ఉన్నారు? అసలు తెలుగుదేశం పార్టీ ఆఫర్ ఏంటి? పార్టీకే కాకుండా పదవులు కూడా వీళ్ళు ఎందుకు రాజీనామా చేస్తున్నారు అనే దానిపైన చర్చ నడుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీ రెండు ప్రతిపాదనలు ఇలా ఫిరాయించే వాళ్ళ ముందు పెడుతోంది అన్న ఒక చర్చ అయితే నడుస్తుంది. అందులో ఒకటి, ఈ రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేస్తే మళ్ళీ ఉప ఎన్నిక వస్తాయి. ఏపీలో మొత్తం కంప్లీట్గా బలం మొత్తం తెలుగుదేశం పార్టీ చేతిలోనే, కూటమి చేతిలోనే ఉంది కాబట్టి ఈ రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ అభ్యర్థులుగా నిలబెట్టి తెలుగుదేశం పార్టీ గుర్తు మీద గెలిపించుకొని వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ కోటాలోనికి మార్చుకోవాలి అన్నది ఒక ప్రతిపాదనగా చెప్తూ ఉన్నారు. మరో ప్రతిపాదన, ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేయాలి అనుకుంటున్న వారికి వచ్చే ఎన్నికల్లో వాళ్లకు ప్రస్తుతానికి రాబోయే రోజుల్లో ఒక mlc పదవి ఇచ్చి రెండు వేల ఇరవై ఆరులో నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఎలాగో నియోజకవర్గాల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అలా పెరిగిన నియోజకవర్గాల్లో ఏదో ఒకటి అకామిడేట్ చేస్తాం, ఎమ్మెల్యేగా పోటీ చేయవచ్చు ప్రస్తుతానికి mlc తీసుకొని అంటూ ఒక ఆఫర్తో పాటు కాస్త ఆర్థికంగా కావాలి అన్న వాళ్ళకి నలభై కోట్ల రూపాయల వరకు ఇచ్చేందుకు కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధమైందని చెప్తున్నారు. ఆ డీల్లో mopidevi venkata ramana, beeda mastan rao ఉన్నారో లేదో తెలియదు కానీ ఈ ఆఫర్ కూడా ఉంది అని చెప్తూ ఉన్నారు. సో ఈ ఆఫర్ల మీదనే తెలుగుదేశం పార్టీ వైపు వీళ్ళు వెళ్తూ ఉన్నట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఎప్పుడైనా సరే ఒక రాజకీయ పార్టీ ఓడిపోయినప్పుడు ప్రతి రాజకీయ పార్టీలోనూ నుంచి కూడా ఇలాంటి ఫిరాయింపులు అనేది తప్పనిసరిగా ఉంటాయి. ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండడం, ప్రజల పక్షాన పోరాటం చేయడం, అంత ఓపిక లేని వాళ్ళు, అవతల మంచి ఆఫర్ ఉన్నప్పుడు దాన్ని తీసేసుకొని సెటిల్ అయిపోదాం అనుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళంతా సహజంగానే ఎప్పుడైనా సరే ఇలాంటి ఫిరాయింపులు పాల్పడుతూ ఉంటారు. ఇది ఓడిపోయిన అన్ని రాజకీయ పార్టీల్లో కూడా సహజంగా జరిగేదే. గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా నాయకులు ఇదే స్థాయిలో ఇదే విమర్శలు చేస్తూ ఇదే ఆరోపణలు చేస్తూ కూడా అటువైపు వెళ్ళిన ఉదంతాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ రాజకీయాలు అయితే సహజంగానే నడుస్తూ ఉంటాయి. సో వైసీపీ నుంచి అయితే కొందరు నే నేతలైతే కీలకమైన నాయకులు కూడా వెళ్ళిపోవచ్చు, వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే ఇక్కడ వైసీపీ బలం అంతా చెప్పాలంటే సూటిగా చెప్పాలంటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డి మీదే డిపెండ్ అయి ఉంది. ఈ నాయకులు పోవడం వల్ల ప్రభావం అయితే ఉంటుంది, కానీ అది మరీ మొత్తం పార్టీని ఇబ్బంది పెట్టేంత స్థాయిలో ఉండకపోవచ్చు. అలా అని వైసీపీ నాయకత్వం ఎవడిపోయినా మాకేం కాదు అన్నట్టుగా కాకుండా చిన్న చిన్న అంశాలతో తమకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదు, సరైన గౌరవం దక్కడం లేదు అన్న కోణంలో ఎవరైనా పార్టీకి దూరంగా జరుగుతూ ఉంటే వాళ్ళని పిలిచి బుజ్జగించి గతంలో లాగా ఉండదు, అందరం కలిసి పనిచేద్దాం అన్నట్టుగా బుజ్జగించే కార్యక్రమాలు కూడా పెట్టుకోవాలి. mopidevi venkata ramana అయితే చాలా కాలంగా అసంతృప్తిగా ఉన్నప్పటికీ ఆయన బాధ ఏంటి, ఆయన ఎందుకు అలా ఉన్నారు అని కనీసం బుజ్జగించేందుకు కూడా వైసీపీ నుంచి ఎవరు ప్రయత్నించలేదు. అది కూడా mopidevi venkata ramana హర్ట్ అవ్వడానికి ఒక కారణం అంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ ఈ కారణాన్ని ఇప్పుడు ఈ పరిస్థితుల్లో పరిగణలోనికి తీసుకోలేం. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత దారుణంగా ఓడిపోయింది, పెద్ద పెద్ద వాళ్ళే ఓడిపోయారు, ఎవరి బాధ వాళ్ళకుంది. కాబట్టి ఈ సమయంలో నన్ను ఓదార్చేందుకు ఇంకొకరు రాలేదు కాబట్టి నేను పార్టీ మారుతున్నాను అని mopidevi venkata ramana చెప్తే అది కరెక్ట్ కాదు. కాకపోతే పార్టీ మారుతున్నప్పుడు ఏదో ఒకటి అయితే కారణం చెప్తారు తప్పనిసరిగా. అది ఎంత వైసీపీ మీద, వైసీపీ నాయకత్వం మీదే లోపం, తప్పు అన్నీ అక్కడే ఉన్నాయని చెప్పి వీళ్ళు వెళ్తారు. మరి చూడాలి ఇంకా ఏమేమి జరుగుతుంది అన్నది.